గ్రామ పంచాయతీకి నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచ్ గారు మరియు గ్రామాభివృద్ధిలో ముందుకెళ్తారని అనుకుంటున్నాను. మొదట మనము ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమము ప్రారంభిద్దాం. దయచేసి ప్రెస్ చూడండి,
ఒక్క నిమిషం సార్.
దాదా ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రమాణ స్వీకారం సర్పంచ్ గారు, ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా
గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా గ్రామ పంచాయతీ సర్పంచ్నైనా కన్య రాజేందర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చే చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించ నిర్వహించబడుతుందని భావి భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయనున్నాను.
కంటిన్యూ Thank you sarpanch గారు. మీ యొక్క సీట్ ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాను. మీరు పట్టుకోండి మైక్. సర్పంచ్ గారు సంతకం చేయండి. కూర్చోండి కూర్చోండి, ముందు జరుపుకో. రైట్, టెన్షన్ పడకబ్బా. రైట్, బాధ్యతలు స్వీకరిస్తున్నారు కాబట్టి సర్పంచ్ గారికి ధన్యవాదాలు.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సభ్యుడనైనా
గ్రామ పంచాయతీ సభ్యుడైన నేను ఇప్పలపల్లి వడ్ల శ్రీనివాస్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించబోతున్నానని భగవంతుని పేరు భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
thank you ఉప సర్పంచ్ గారు. మీ యొక్క సీటు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాను. Right, next ward member one నుంచి స్టార్ట్. మైక్ ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సభ్యుడనైనా మీ పేరు చెప్పండి.
గ్రామ పంచాయతీ సభ్యుడి అయిన గొల్ల చిన్న మల్లేశం అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నాను. విధిని నమ్మకంగా నిర్వహించ.
నిర్వహించదనని భగవంతుని పేర
నిర్వహించగలనని సత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
నిష్ఠతో ప్రమాణం. Thank you. గ్రామ పంచాయతీ సభ్యుడనైనా
గ్రామ పంచాయతీ సభ్యుడైన నోములబద్దం రోహిత్ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నిజాయితీ మరియు విధేయత కలిగి ఉండి అని నేను స్వీకరించబోతున్న స్వీకరి స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తొందర ఏం లేదబ్బా, మీరు
పూదరి వనిత అనే నేను
గ్రామ పంచాయతీ సభ్యురాలైన
పూదరి వనిత అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వర్తించుతానని భగవంతుని పేరు సత్య సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
రైట్, thank you అమ్మా. పట్టుకోమ్మా. గ్రామ పంచాయతీ అమ్మ ఉల్టా ఉంది అది. ఓకే. ప్రమాణ స్వీకారం. గ్రామ పంచాయతీ సభ్యురాలైన దామ యమున అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. Panchayat సభ్యుడనైనా ఇటు చూడు, నీ పేరు చెప్పండి.
గ్రామ పంచాయతీ సభ్యుడైన శివ
శివ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.
శివాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నెరవేరుస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ సభ్యురాలైన
గ్రామ పంచాయతీ
నా పేరు వెంకటలక్ష్మి.
అను నేను శాసనం ద్వారా ఏ
అను నేను ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యం పట్ల నిర్ణయించిన నమ్మకం మరియు నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్ణయించినట్లు భగవంతుని పేరు దయవల్లతో ప్రాణ సత్యనిష్టతో చేయబడుతుంది ప్రమాణం చేయబడుతుంది.
నిజమైన నమ్మకం సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను. నైనా
గ్రామ పంచాయతీ సభ్యులనైన కార్ల ప్రవీణ్ అనే నేను అను నేను శాసనసభ ద్వారా శాసనం ద్వారా ఏర్పాటు ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వర్తిస్తానని భగవంతుని పేరు నిత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా
అందరికీ ధన్యవాదాలు.
గొంతు గట్టిగా ఉందా మరి? ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సభ్యురాలైన
గ్రామ పంచాయతీ సభ్యురాలైన
గాండ్ల రాజవ్వ అను నేను
గాండ్ల రాజవ్వ గాండ్ల రాజవ్వ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నిజ నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నివ నివరించగలను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.
భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యురాలైన
మీ పేరు?
అగ్గులక్ష్మి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను. రైట్.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సభ్యుడనైన నడిల్లి తిరుమల్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ సభ్యుడైన నడిల తిరుమల్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
పాలకవర్గం సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలందరికీ నా యొక్క నమస్మాంజలు తెలియజేస్తూ, గత గత రెండు సంవత్సరాల నుంచి ప్రత్యేక అధికార పాలన నడిచినటువంటి మన గ్రామ పంచాయతీలు ఈరోజు ప్రజాప్రతినిధుల పాలనలో, అంటే గ్రామానికి చెందిన వారిచే మీరు ఎన్నుకోని మీరు ప్రజల చేత ఎన్నుకోబడిన పాలక వర్గం ఏదైతుందో ఈరోజు కొలువు తీరింది. ఇక నుండి మీరందరూ గెలిచిన వాళ్ళు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని, గ్రామస్తులందరినీ కలుపుకొని, వార్డు సభ్యులందరూ కూడా సర్పంచ్ మరియు వార్డు ఉప సర్పంచ్ గారికి కోఆపరేషన్ అంటే తోడ్పాటు అందిస్తూ గ్రామాభివృద్ధిలో మన INDALWAI మండలమే కాదు నిజామాబాద్ జిల్లాలోనే ఒక గుర్తింపు వచ్చేటట్టుగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. మరియు దయచేసి అందరూ కూడా వార్డు సభ్యులకు అందరికీ కోరుతా ఉన్నాను, సర్పంచ్ గారు ఏ పార్టీ అయినా సరే, మీరు ఏ పార్టీ ఉన్నా సరే అభివృద్ధిలో మాత్రం అందరూ ఒకటై ఉండాలి. మనకు రాజకీయం అనేది ఓట్లు అప్పుడే, ఆ ఓట్లు అయిపోయినాయి, ప్రజాప్రతినిధులుగా మీరు ఎన్నుకోబడినారు కాబట్టి మీరు అందరూ కూడా పార్టీలకు అతీతంగా గ్రామస్తుల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ గౌరవ సర్పంచ్ గారికి
కన్య రాజేంద్ర.
మీరు సరే, ఇంకోటి నేను చెప్పుడు మర్చిపోయినా, నా పేరు అనంతరావు, చాలా మంది తెలుసు, ఎంపీడీఓ నేను. ఈ గ్రామానికి ప్రత్యేక అధికారిని కూడా నేనే ఉన్నాను ఇన్ని రోజుల వరకు. నేను అందుబాటులో లేకున్నా కానీ కొన్ని పనులు మా సెక్రటరీల ద్వారా చేయించడం జరిగింది. ఎంత చేసినా కానీ ప్రజాప్రతినిధులు ఉన్న వేరు, ఆఫీసర్లది వేరు పాలన. ప్రజాప్రతినిధులు ఉంటే ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా రాత్రి పగలు అనకుండా ఎప్పుడు అందుబాటులో ఉండి గ్రామ పంచాయతీ సమస్యనే కాదు ప్రజల సమస్యలను కూడా తెలుసుకొని పరిష్కరించే దిశగా ఈ ప్రజాప్రతినిధులు ముందుకెళ్తారు. కాబట్టి ఈ ఈ పాలన అనేది గొప్పగా జరగాలని కోరుకుంటూ ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడినటువంటి మన సర్పంచ్ గారికి సన్మాన కార్యక్రమం నిర్వహించబడింది. అదైతే బయట బాగుండే కదా, పర్లేదు ఇక. దండ స్వామి నువ్వు దండి. స్వామి దగ్గర.
రైట్.
బొకే పట్టుకోవట్లే. అరే పుష్పలు కూడా ఉంటుంది.
నేను పూదారి రాజేందర్ మీరా? పూదారి రాజేందర్. తొందర తొందరగా ఇవ్వండి అబ్బా. స్వామి ఇంకోటి కూడా కన్య వెంకటలక్ష్మి,
కింది కింది. గడు గడు.
అగ్గు లక్ష్మి, నడెల్లి తిరుమల్ గారు.
మహిళలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, చెల్లెలకు అందరికీ ముందుగా నేటి ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన మన INDALWAI ఎంపీడీఓ గారు, అలాగే మన నల్లవెల్లి గ్రామానికి స్పెషల్ ఆఫీసర్, ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చిన ఎంపీడీఓ గారికి ధన్యవాదాలు ముందుగా. అలాగే నల్లవెల్లి పంచాయత్ సెక్రటరీ అశోక్ సార్ గారికి, గత రెండు సంవత్సరాలు ఎంపీడీఓ గారు మన దత్ మన విలేజ్ని స్పెషల్ ఆఫీసర్గా ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని అందుబాటులో ఉండి సెక్రటరీ అండ్ ఎంపీడీఓ గారు చాలా చక్కగా నిర్వహించారు. ముందు వాళ్ళకు ధన్యవాదాలు సార్. అలాగే నేటి ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన నా నల్లవెల్లి గ్రామ ప్రజలకు అందరికీ నా పాదాభివందనాలు. ఈరోజు నేను ఈరోజు ఇక్కడ నుండి మాట్లాడుతున్నా అంటే నా నల్లవెల్లి గ్రామ ప్రజ ప్రజలు, ప్రతి ఒక్క మహిళలు, ప్రతి ఒక్క అన్నలు, తమ్ముళ్ళు ఓటేసి గెలిపించిన మీ ప్రతి ఒక్కరికి నా చిరంజీవి వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను ఎక్కడ ఏమేం చేస్తానో, ఏమేం మాట ఇచ్చిన్నో ప్రతి ఒక్క మాట సకాలంలో చేసి చూపిస్తాను. నల్లవెల్లిని ఒక ఆదర్శ గ్రామంగా, ఒక స్మార్ట్ విలేజ్గా చేసి చూపిస్తాను. ఈ మాట ఇప్పుడు కానీ గత ఐదేళ్ళు కానీ ఏనాడు కూడా తగ్గది. ఎందుకంటే ఇంత ఎందుకు మాట్లాడుతున్నా అంటే నాకు చిన్న ఏజ్లో నన్ను గుర్తించి నన్ను నల్లవెల్లి గ్రామ సర్పంచ్గా ముప్పై సంవత్సరాలు నన్ను ఈ స్థానానికి వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు వార్డు మెంబర్ చేసిన కావున అంటే నన్ను ఆదర్శించి ఇంత నన్ను ఒక స్థాయి సర్పంచ్ అంటే సర్పంచ్ స్థానంలో కూర్చోటంటే నాకు ఫుల్ బీ హ్యాపీ. కావున ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా, ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా, చిన్న పెద్ద తేడా లేకుండా కుల మత భేదం ఎవ్వరికి ఏం ప్రాబ్లం ఏ ప్రాబ్లం ఉన్నా చేపించి చూపించే బాధ్యత నాది. ఈ మాటే సింహాసనం. ఎందుకంటే ఇంత కరకండికి ఎందుకు చెప్తున్నా అంటే నల్లవెల్లిని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో నల్లవెల్లి గ్రామాన్ని తీర్చిదిద్ది చూపించే బాధ్యత నాది. నాతో పాటు మీరు సహకరించాలి. మీకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఎల్లవేళలా మీకు ముందు ఉంటా ప్రతి ఒక్కరికి.
ఎక్కడ ఎంపీడీఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఫస్ట్ గ్రామ పంచాయతీ స్పందించండి. నేనున్నా మీకు, మీకోసం నేను పోతా ప్రతి ఆఫీస్ కొరకు. ఎక్కడ లంచం అనే పదం ఉండద్దు నల్లవెల్లి నుండి నేను సర్పంచ్ అయిన నుంచి. కావున అర్హుడికి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేసే బాధ్యత నాది. That is true, ఇది నిజం, నమ్మండి. మీరు పబ్లిక్ మోటివేషన్ చేయండి. ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్పంచ్కి కానీ సెక్రటరీ కారోబార్ కానీ సిబ్బంది కానీ హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి. మీ ప్రజల ప్రజ ప్రజల సమస్య తీర్చడానికే సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్స్. కావున ప్రతి వార్డు మెంబర్ కానీ ప్రతి గల్లీలో వార్డులో ఏ ప్రాబ్లం ఉన్నా తక్షణమే గ్రామ పంచాయతీ రిపోర్ట్ అందాలా. ఇంత ఎందుకు చెప్తున్నా అంటే గతంలో ఏం జరిగిందో అది మనకు సంబంధం అంటే సంబంధమే, కాకపోతే గతం గతహ. ప్రజెంట్ నల్లవెల్లి గ్రామంలో ప్రతి వార్డుల మురికి, లైటు, డ్రైనేజ్, ఎవ్రీథింగ్, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మీకు నేనున్నా, నాకు మీరున్నారు. వార్డు మెంబర్లకు కంప్లీట్ చేయాలి, వార్డు మెంబర్కు ప్రతి ఒక్కరు వర్క్ చేయాలా. కావున ఇంకా ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా మీకున్నా, ఎందుకంటే ఓకే ఎప్పుడైతుంది ఇది, కాకపోతే నో నో ప్రాబ్లం, ఎందుకంటే చెప్పాలా చేసి చూపిస్తా కాబట్టి చెప్తున్నా. నల్లవెల్లిని ఒక పచ్చదనంగా చూపించాలన్న గోల్ గాంధీ వద్ద ఫస్ట్ వరకు ఒకటి చేస్తున్నాం. దానికి మీరు అందరూ సహకరించాలా. ఎందుకంటే ఫస్ట్ మొకద్దం ఇక్కడ గ్రామ పంచాయతీ ఫస్ట్, తర్వాత గాంధీ చౌరస్తా, ఆడ ఒక విజన్ తోటి వచ్చినాం కాబట్టి మీరు అందరు సహకరించాలి. కావున దయచేసి ఈ సన్మా సన్మాన కార్యక్రమానికి ఇచ్చేసిన ఇక్కడ ఉన్న ప్రజలకు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై. Thank you everyone, thank you one and all.
Rajender Nallavelli సర్పంచ్గా ఎన్నుకోబడింది ఎన్నుకోబడడం జరిగింది. కావున నల్లవెల్లి గ్రామాన్ని ఆశ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఒక విజన్ తోటి వచ్చిన కాబట్టి నల్లవెల్లిని ఒక స్మార్ట్ విలేజ్గా చేయాలన్న నా ఒక విన్నపం. అలాగే నాకు నల్లవెల్లి గ్రామ ప్రజలు ఓటేసి ఎన్నుకున్నందుకు ఈ చిన్న ఏజ్లో నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఒక యువతకు ఛాన్స్ వచ్చింది. ఈ యువత గ్రామాలలో కానీ ఎక్కడ ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటాను. కాబట్టి యువత ఇంకా ఎక్కడున్నా ఎక్కడ ఏ ఈ సర్ ఎవరి ఎక్కడైనా సరే ముందుకు రావాలి. యువతతో కానిదంటూ ఏం లేదు. ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ యువతకు ఛాన్స్ వస్తుంది కాబట్టి సద్వినియోగం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. కాబట్టి నల్లవెల్లిని ఒక ఎక్కడ ప్రాబ్లం లేకుండా, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ స్పందిస్తా. అది మనకు ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు వార్డు మెంబర్ చేసిన అవగాహన ఉంది కాబట్టి ఈసారి సర్పంచ్గా నల్లవెల్లి గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి బాగా సంతోషంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న విద్యుత్ దీపాలు కానీ, లైట్లు, డ్రైనేజ్ కానీ, ఇక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ చేసి చూపిస్తాను. ఎవరికి ఏమున్నా ప్రాబ్లం ఇక్కడ పచ్చదనంగా బొట్ల విలేజ్ని ఒక పచ్చదనం చేయాలని ఒక విజన్తో ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలి. గ్రామ ప్రజలకు ఎల్లవేళ అండ అండగా ఉంటాను. ఇంకోటి ఎందుకంటే M R O office, M M D office కానీ ఇక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఇరవై నాలుగు గంటలు గ్రామ పంచాయతీలో మీకోసం నేను పనిచేస్తాను, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. కాబట్టి అందరు అందరు సహకరించాలి. ఇంకోటి విద్యా వైద్యం, విద్యా వైద్యం ఇది that is most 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 important. విద్య అనేది, వైద్యం అనేది పిల్లలకు సకాలంలో అందరికి అందుబాటులో ఉంటాను. వైద్యానికి ఏజ్ కూడా సిక్స్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకు సకాలంలో మందులు కానీ, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా, బీపీ, షుగర్ వాళ్ళ ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి అందరూ అందుబాటులో నేను ఉంటాను. అది ఎక్కడున్నా ఏ డిపార్ట్మెంట్తో ఉన్నా కన్సల్ట్ అయ్యి డిపార్ట్మెంట్ ఇన్ టైంలో డ్యూటీతోటి కాబట్టి ఎవరికైనా ప్రాబ్లం లేకుండా సకాలంలో ప్రాబ్లమ్స్ అని తీర్చిదిద్దానని మనవి చేస్తున్నాను. జై హింద్.